Welcome to B six News. Yellareddypet గ్రామంలో టెన్త్ ఇంటర్ పరీక్షల్లో ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులను కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు పందిర్ల లింగం గౌడ్ విద్యార్థులకు మెమంటోలు ఇచ్చి అభినందించి విద్యార్థుల తల్లిదండ్రులను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు లక్ష్మారెడ్డి, సీనియర్ నాయకులు బండారు బాలరెడ్డి, సామాజిక కార్యకర్త Oggu Balaraj, A G P Krishna, Nandi Kishan, Vignan school chairman Latif, K D C C bank chairman Gundarapu Krishna Reddy, Parasuramulu, Venkatesh, Jitender తదితరులు విద్యార్థులు తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఏంటంటే నేను మంచి ఫస్ట్ క్లాస్ పాస్ అయినా కాబట్టి నాకు ఈ ప్రైజ్ కొట్టిననే ఉద్దేశం కొద్దీ ఇంకా ఇంటర్మీడియట్ కూడా బాగా చదువుకుంటారు కాబట్టి ఈ లింగం గౌడ్ గారు ఇదే విధంగా ప్రతి సంవత్సరం ముందుండి చేయాలని, ఈ మీరు కూడా రేపు ఇంటర్మీడియట్లో ఫస్ట్ క్లాస్ పాస్ అయ్యి వస్తే మళ్ళీ అప్పటి వరకు టెంపుల్ కూడా పూర్తి అవుతుంది. మా లింగం మామ మంచి ప్రోగ్రాం చేస్తాడు. ఆ ప్రోగ్రాం చేసే బాధ్యత మీరే తీసుకోవాలి కాబట్టి మీరు మంచి చదువులు చదివినట్టయితే ఆయనే ఈ ప్రోగ్రాం చేస్తాడు కాబట్టి ఆయనకు మీరందరూ మంచి చదువులు చదువుకున్నట్టయితే ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు. జై హింద్.
వేదికపైకి రాగలరు. మీ గురించే వెయిటింగ్ ఇప్పటి వరకు.
ప్రభుత్వ పాఠశాల పెద్దబడి మరియు విజ్ఞాన్ పాఠశాలలో అత్యధిక మార్కులు సాధించినటువంటి విద్యార్థుల కోసం అభినందన కొరకు ఏర్పాటు చేసినటువంటి సమావేశానికి హాజరైనటువంటి గౌరవనీయులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞత అభివందనాలు. అదేవిధంగా అత్యధిక మార్కులు సాధించినటువంటి చిన్నారి విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా అభినందనలు. ఈ జనరల్గా ఒక కులం అయినట్లయితే ఏ కులంలో వాళ్ళు సాధించినటువంటి విద్యార్థులను అభినందించేటువంటి సమయం లోపల ఈ రోజు ఐదు వందల పై స్థాయి మార్కులు సాధించినటువంటి, అదేవిధంగా ఇంటర్మీడియట్లో అత్యధిక మార్కులు సాధించినటువంటి మన ప్రాంత మన మండల మన గ్రామంలోని విద్యార్థులను అభినందించేటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో అది మీ విశాల దృక్పథానికి తార్కాణం, మంచి అభినందనీయం. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి పిల్లల్ని ప్రోత్సహించి వారి తల్లిదండ్రులు తల్లిదండ్రులు కూడా గౌరవించడం గౌరవించడం అనేది మంచి సాంప్రదాయం. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా ఇంకా మీ యొక్క తల్లిదండ్రులని గౌరవంగా ఉంచి
ఐదు వందల పైచిలకు మార్కులు సాధించినటువంటి విద్యార్థిని విద్యార్థులకు ఒక ఆత్మీయ సన్మాన కార్యక్రమానికి సభాధ్యక్షత వహిస్తున్నటువంటి గంట వెంకటేష్ గారికి, అలాగే ప్రోగ్రాం ఇంత గొప్ప కార్యక్రమాన్ని రూపకల్పన చేసినటువంటి.
ఈరోజు ఇదే లింగమామ ఎంతో ఖుషితో ఉన్నారు. వాళ్ళ మనమలు మనమరాలు ఇంతటి ఘన విజయాన్ని అనుకుంటున్నారు. వీజీ విజయం వెనుక ఎవరున్నారని వారిని అభినందించడం జరుగుతుంది.
లక్ష్మీరెడ్డి లాస్ట్ కొన్ని ముంగట ఫోటో రాదు, ఫోటో రాదు, వెనుకకు ఉండాలి, ముంగట రాదు.
ఎంతో గర్వకారణం.
అలా ఏ కడతలు మీరు పక్కకు రాదు, మీరు ఉండరు అట్లా.
పాఠశాల పేరులోనే విజ్ఞానం ఉంది. ఇలాంటి జ్ఞానాన్ని విజ్ఞానాన్ని మరింత పుణికిపుచ్చుకొని మరిన్ని విజయాలు సాధించి లతీఫ్ గారికి, అందులో మా గ్రామస్తుడికి, మా పాఠశాలకు మరిన్నో పేరు ప్రఖ్యాతులు తీసుకురావాల్సిందిగా.